Hello guys, this is Vinod and welcome back my video. ఈరోజు నేను మీకు మినీ రెంట్ ఫామ్ హౌస్ చూపించబోతున్నాను. ఈ ప్లేస్ రెంట్కి తీసుకున్నాం. ఇందులో ఒక షెడ్ కూడా ఉంది బ్యాక్ సైడ్, అందులో మా అమ్మ ఉంటుంది అనమాట. ఇది మొత్తం రెంట్కి తీసుకొని దీంట్లో ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఈ మొక్కలైతే వేసాం అనమాట. నాకంటే కుక్కల పిచ్చి, మా అమ్మకి ఏంటంటే మొక్కల పిచ్చి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొక్కలు ఎత్తుక్కొని ఆ మొక్కలన్నీ తీసుకొని వచ్చి ఇలా ఖాళీ ప్లేస్లు ఇంటి దగ్గర కానీ ఇటు లేదా ఫ్లాట్ కింద కానీ లేదంటే ఇక్కడ కానీ అలా వేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తా. ఇది ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, రావటానికి వీలుగా ఉండటానికి అని చెప్పి దగ్గరలోనే తీసుకున్నాను.
ఈ వీడియో చూసే వాళ్ళకి ఎంతమందికి మొక్కలు అయితే ఇష్టమో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి సరదాగా. ఎవరెవరికైతే మొక్కలు ఇష్టమో వాళ్ళందరూ వీడియో చూస్తున్న వాళ్ళు. ఇక్కడికైతే రోజు వచ్చి మా అమ్మ కానీ లేదంటే ఇక్కడ మా అమ్మ ఉంటుంది కదా, మా అమ్మ కానీ డైలీ పొద్దున్న సాయంత్రం వాటర్ అలా పోసుకుంటారు. మొత్తం ఇక్కడ ఏవేవి ఉన్నాయో మొక్కలన్నీ కూడా చూపిస్తా మీకు, చూడండి. ఇది వ్యూ అయితే ఇలా ఉంటది. ఇదంతా కూడా ఒక 1 ఏకర్ ఉంటదేమో మొత్తం అంతా. ఇది ఇంకా క్లీన్ చేయలేదు, ఇదంతా గడ్డి ఉంది, ఇదంతా క్లీన్ చేయలేదు. ఇక్కడ దాకా మొత్తం అంతా వీళ్ళే క్లీన్ చేశారు, అమ్మ అమ్మమ్మలే క్లీన్ చేసుకున్నారు ఇదంతా. ఇక్కడ ఫస్ట్ చూస్తుంది అయితే కనుక ఇది వాటర్ మెలన్ చెట్టు, ఇది పుచ్చకాయ. ఇది దీంట్లోనే కాకరకాయ పాదు కూడా ఉంది. ఇది చిన్న ఆకులు కనిపిస్తున్నాయి కదా, చిన్నవి ఈ ఆకులు. ఇది వచ్చి కాకరకాయ అనమాట. ఇది వచ్చి పుచ్చకాయ. ఇది డ్రాగన్ ఫ్రూట్. లాస్ట్ టైం ఒక ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మొక్క దొరికింది అనమాట. చిన్న అంటు తీసుకొని వచ్చి వేస్తే ఇది పెద్దదైంది. ఇంకా చాలా టైం పడుతుంది గ్రోత్ అయ్యేసరికి. ఇది నల్లేరు అనమాట. ఈ నల్లేరు చెట్టు జనరల్గా ఇది పెరిగినప్పుడు పచ్చడి చేసుకుంటాం ఇంట్లో. ఇదే కాకుండా ఇంకొన్ని చోట్ల ఉన్నాయన్నమాట. ఇవన్నీ తీసుకొని వచ్చి మంత్లీ 1 or 2 times పచ్చడి చేసుకొని తింటాం. ఇది హెల్త్ చాలా మంచిది. ఇది వచ్చేసరికి తెల్ల గోంగూర చెట్టు అనమాట. ఇది మల్టీపర్పస్ యూజ్ అనమాట. నార్మల్ గోంగూర ఎలా అయితే ఉంటుందో అలాగే దీన్ని తెల్ల గోంగూర అంటారు. అలాగే ఇది వచ్చేసరికి ఎర్ర గోంగూర. ఇది ఎర్ర గోంగూర. మనకి ఎక్కువ మార్కెట్లో దొరికేది రెగ్యులర్గా ఇదనమాట, ఎర్ర గోంగూర. ఇది వచ్చేసరికి రేర్, తెల్ల గోంగూర అనేది రేర్గా దొరుకుతుంది. ధరణ మొక్కలు వేసుకుంటే అవుతుంది. ఇదంతా కూడా పుదీనా వస్తూ ఉంటది. షాప్ ఒకటి ఉంది, ఈ షాప్లోకి పుదీనా అవసరం అవుతుంది కాబట్టి రోజు కొంచెం కొంచెం ఈ పుదీనా తీసుకెళ్ళిపోతాం మేము. అందుకని పుదీనా ఎక్కువ కనిపించట్లేదు. ఇది వచ్చేసరికి వంకాయ చెట్లు అనమాట. ఇవన్నీ వంకాయలే, ఇవన్నీ వంకాయలే చూస్తున్నారు కదా, ఇదంతా వంకాయ చెట్లే ఇవన్నీ.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పచ్చడి వంకాయలు అనమాట. ఇవి రేరుగా ఉంటాయి, ఈ పచ్చడికే పనిచేస్తాయి. ఇది వచ్చేసరికి గుత్తి వంకాయ. ఇవన్నీ కూడా వీక్లీ దగ్గర దగ్గర ఒక 2 కేజీల దాకా వస్తాయి. ఈ 2 కేజీలని మ్యాక్సిమం ఒకసారి వండుకుంటాం, రిమైనింగ్ ఎవరికన్నా ఇచ్చేస్తూ ఉంటాం అనమాట రిలేటివ్స్కి. ఇదిగోండి, ఇదంతా కూడా పుదీనా అనమాట. లోపలికి ఇదంతా పుదీనాయే. దీన్ని లక్ష్మీ పుదీనా అంటారు. 2 రకాలు ఉన్నాయన్నమాట పుదీనాలో కూడా ఇక్కడ. ఇది వచ్చేసరికి పాలకూర, ఇది చుక్కకూర అనమాట. రీసెంట్గానే వేశారు. ఇదంతా చుక్కకూర. ఇదేమో పాలకూర, బాగానే వచ్చింది, సరిపోద్ది. ఇదంతా కూడా పాలకూర. ఇదంతా గడ్డి గులాబీ అనమాట. దీని పరిస్థితి ఏంటంటే పొద్దున్న 6ంటికి మొత్తం అన్ని కూడా ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఇప్పుడు సాయంత్రం కదా, ఫ్లవర్స్ అయితే ఏం కనబట్టలేదు, అన్ని కూడా ముడిచిపోయినాయి. దీన్ని ఫోటో తీసాం అనమాట. ఇది ఫోటో, ఇది ఫ్లవర్ ఉంటే కనుక ఎలా ఉంటుంది అనేది చూపిస్తా. మార్నింగ్ సాయంత్రం అయ్యేసరికి దీని జాబ్ అయిపోయినట్టే, ఇలా పడుకుంటాయి అనమాట అన్ని. దీన్ని గడ్డి గులాబీ అంటారు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ రెండు కూడా నిమ్మకాయ మొక్కలు. ఇది కూడా నిమ్మకాయ మొక్కే కదా. ఇదిగోండి ఈ రెండు నిమ్మకాయ మొక్కలు ఇంకా చిన్నగానే ఉన్నాయి. చిన్నప్పుడు వేసారు, బాగా విత్తనాలు వేసారు. ఎంత అయినాయి, ఇంకొంచెం పెద్ద ఈ ప్రయోజకులు అయితే కాయలు కాస్తాయి అనమాట. ఇవన్నీ కనకాంబరం చెట్లు. వీక్లీ వన్స్ అలా తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. ఇది బిల్లగన్నేరు అంటారు చెట్టు మధ్యలో. ఇదిగోండి ఇవన్నీ కనకాంబరం మొక్కలు, ఇవన్నీ కనకాంబరాలే. ఇదేమో గొబ్బి పూల చెట్టు, దీన్ని గొబ్బి పూలు అంటారు. ఇదేంటంటే శివుడికి బాగా ఇష్టం అనమాట ఈ పూలు. కార్తీక మాసంలో ఏంటంటే శివుడికి బాగా పెట్టి పూజ చేసుకుంటారు. కార్తీక మాసంలో శివుడికి పూజ చేసుకుంటారు ఈ పువ్వులతో. బాగుంటాయి కలర్ చాలా చూడటానికి. దీన్ని ఏంటంటే ఇంగ్లీష్లో క్రాటన్ చెట్టు అంటారు, ఇదేంటంటే తెలుగులో నూరు వరాల చెట్టు అంటారు. ఇప్పుడే చెప్పారు నాకు. దీనికి ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి ఇక్కడ పెద్దది ఉంది చూడండి. అంటే పీకేసి మా అమ్మ ఇక్కడ వేసింది. ఇలా అవుతాయి అన్నమాట పువ్వులు పెద్దగా. ఇదేమో మందార చెట్టు. ఇది కూడా వాకింగ్ వెళ్ళినప్పుడు ఎక్కడో ఉంటే చిన్న అంటు తీసుకొని వచ్చి వేసింది అనమాట. ఇలా వచ్చినాయి, ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇదేమో గోరింటాకు చెట్టు, ఇదేమో గోరింటాకు చెట్టు అనమాట.
ఈ మొక్క చాలా స్పెషల్. దీన్ని సరస్వతి ఆకు అంటాం అనమాట. ఇది డైలీ ఒక ఆకు తిన్నా లేదంటే దీంతో కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయన్నమాట. చదువు పరంగా కానీ లేదంటే బ్రెయిన్ పరంగా చాలా మంచిది. దీన్నే సరస్వతి ఆకు చెట్టు అంటాం. ఇది మా చిన్నమాయ గారు తెచ్చారనమాట. ఇక్కడ ఇలా ఫిక్స్ చేస్తుంది. ఇది శంఖం పూల చెట్టు అనమాట. శంకుపూలు అంటారు కదా, ఇప్పుడే కోసారు. ఇవేంటంటే కోసేసి రెగ్యులర్గా ఎన్ని వస్తే అన్ని ఎండబెట్టుకొని ఎప్పుడైనా అవకాశం లేనప్పుడు ఊర్లు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి అక్కడ మరగబెట్టి తాగడానికి ఇలా కోసి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట మా అమ్మ. రోజు వచ్చిన ఎన్ని వస్తే అన్ని. ఇది శంఖం పూల చెట్టు. చాలా చిన్నది వేసారు, బాగా పెద్దది అయిపోయింది ఒత్తుగా. సరికి బీరకాయ, ఇదంతా బీరకాయ పాదు, ఇదంతా బీరకాయ పాదు. మొగ్గలు ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి మొగ్గలు, ఇదంతా బీరకాయ. ఇది కూడా చూసారా, ఇది బీరకాయ పెద్ద అవుతుంది. పెద్ద అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదేమో సొరకాయ, సొరకాయ పాదు అనమాట. ఇది కూడా చిన్నగా వేసారు, పాకుతుంది. ఎందుకన్నా మంచిదని చెప్పి ఇగో ఈ కర్రలు సెటప్ చేసాం. దీని మీదకి ఇలా పాకి కాయలు వస్తాయి అన్నమాట. ఇదంతా బెండకాయల పాదు, బెండకాయలు పచ్చిమిర్చి. బెండకాయలు వేసి ఇది ఒక 1 మంత్ కూడా అవ్వదు కదా, ఎంత ఒక 15 డేస్ అవుతుందా, ఇది ఒక 15 నుంచి ఒక 20 రోజులు అవుతుంది. బెండకాయలు విత్తనాలు వేసాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఇదిగోండి ఇవన్నీ బెండకాయలే, ఇవన్నీ బెండకాయలే. బెండకాయలు బాగానే వస్తున్నాయి. ఇదిగోండి బెండకాయలు చాలా ఉన్నాయి, చెట్టు చెట్టుకి కాసినాయి. ఒక్కొక్క దానికి 5 వేసి 6 వేసి బాగా వచ్చినాయి. ఇవన్నీ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి చెట్లు ఒకటి ఉంటేనే ఘోరంగా వస్తాయి. ఇలాంటివి ఇన్ని ఉన్నాయి, ఏం చేసుకోవాలో ఇవన్నీ అర్థం కావట్లేదు. మా రిలే అందరికీ తెలుగు మొక్క ఇచ్చేయాలి పెద్ద నాకు ఇవన్నీ, లేకపోతే చాలా వచ్చేస్తాయి. మిరపకాయలు ఇగో వచ్చినాయి, పచ్చిమిరపకాయలు ఇక్కడ వచ్చినాయి, కనబడుతున్నాయి. ఇదిగో చూడండి ఇక్కడ కనబడుతున్నాయి పచ్చిమిర్చి చాలా వచ్చినాయి. ప్రతి చెట్టుకి 5 నుంచి 6 వరకు ఉన్నాయి పచ్చిమిరపకాయలు. వీటికి ఎటువంటి మందులు ఏం వేయట్లేదు, వేస్తే ఇంకా గ్రోత్ వస్తాయేమో. అసలు మందులనే ఏం వేయట్లే, వేటికి కూడా వేయట్లే, అందుకనే కొన్ని కొన్ని ఎదగట్లేదు. మట్టి ఇదంతా ఫార్మింగ్ హౌసే కాబట్టి ఆల్రెడీ ఇదంతా మొక్కలు పండినాయి కాబట్టి వచ్చేస్తున్నాయి అనమాట ఆటోమేటిక్గా. ఇదిగోండి ఇది డ్రమ్ స్టిక్స్ అంటే ములక్కాయ, ములక్కాయ చెట్టు. ఇది విత్తనం వేసి ఒక 20-25 డేస్ అవుతుంది ఈ చెట్టు అయిందనమాట. తొందరగానే వచ్చేస్తుంది ములక్కాయ, వాటర్ ఉంటే చాలు ఎక్కడైనా సరే వచ్చేస్తుంది ఈజీగా. అంటే దీనికి గొంగళ పురుగు పడుతుంది కదా, అందుకని చెప్పి ఇంటికి దూరంగా వేసాం అనమాట. అక్కడెక్కడో ఇల్లు ఉంటే ఇక్కడ వేసాం దీన్ని.
ఈ మొక్కని గుంట కలగరాకు అంటారు. దీంతో ప్రయోజనాలు ఏంటంటే ఇంట్లో ఏదైనా ఆయిల్ చేసేటప్పుడు ఆయిల్లో వేసి మరగబెడతారు, లేదంటే ఏదైనా పేస్ట్ లా చేసుకొని తలకు పెట్టుకుంటారు. ఇంకెన్నో ఉంటాయి ప్రయోజనాలు, నాకు తెలియదు, మా అమ్మకైతే తెలుసు బాగా. ఇందులోకైతే ఎవరు రారు మేము తప్ప, ఎందుకంటే చుట్టూ గోడ ఉంటది, అలాగే గేట్లకి లాక్ ఉంటది. ఇంకా ఫైనల్గా అయితే ఇదే మా అమ్మ ఉండే ఇల్లు. మా అమ్మ లేదు, బయటికి వెళ్ళింది. ఇది రేకుల షెడ్ కదా, అసలే సమ్మరు, మా అమ్మ అయితే ఉండలేకపోతుంది, చాలా ఇబ్బంది పడుతుంది. కాకపోతే వేరే దగ్గర చూస్తున్నాం దగ్గరలో. నేనేమనుకుంటున్నానంటే మా అమ్మ ఉన్నా లేకపోయినా వేరే హౌస్ దగ్గరికి వెళ్ళినా కూడా దీన్ని ఇలాగే మెయింటైన్ చేసుకొని చక్కగా ఈ మొక్కలన్నీ పెంచి, ఈ మొక్కలన్నీ చేతికి వచ్చేసినాయి కాబట్టి న్యాచురల్గా దీన్ని ఇలాగే ఉంచి రెంట్ కట్టుకుంటా సరదాగా చిన్న ఫార్మింగ్ లా చేసుకుంటా దీన్ని ఇలా ఉంచేసి మా అమ్మకి ఇంకా వేరేది కావాలంటే వేరే హౌస్ ఏదైనా చూసి చక్కగా దీన్ని అయితే పర్మనెంట్గా ఎంతకాలం వీలైతే అంతకాలం ఈ సైట్ ఓనర్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేదాకా వీటిని ఇలా ఉంచుకుందాం అనుకుంటున్నాం. చూసారు కదా ఇవన్నీ ఎలా ఉన్నాయి మొక్కలు పెంచే విధానం అంతా. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.